మనకు తెలియకుండానే మనం ఫోన్లో రకరకాల డూప్లికేట్ కాంటాక్ట్స్ని యాడ్ చేస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ ఫస్ట్ టైం కలిసినప్పుడు ఒక పేరుతోనూ, అదే పర్సన్ ఇంకోసారి కలిసినప్పుడు ఇంకొక నేమ్తోనూ ఒకే ఫోన్ నెంబర్ని వేరు వేరు పేర్లతో మనం సేవ్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా over the period of time మన ఫోన్లో డూప్లికేట్ కాంటాక్ట్స్ పెరిగిపోతూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలో అసలు డూప్లికేట్ కాంటాక్ట్స్ని ఫైండ్ అవుట్ చేసి వాటిని డిలీట్ చేసుకుంటే కనుక phone book చాలా క్లీన్గా ఉంటుంది, మనకి తర్వాత వాడుకోవడం కూడా యాక్సెసింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో డూప్లికేట్ కాంటాక్ట్స్ని ఎలా డిలీట్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇక్కడ మన ఫోన్లో ఉన్న డూప్లికేట్ కాంటాక్ట్స్ని వెతికి పెట్టుకుని రిమూవ్ చేసుకోవడం కోసం డూప్లికేట్ కాంటాక్ట్స్ ఆర్గనైజర్ అని చెప్పేసి ఒక అప్లికేషన్ ఉంది. సో ఈ అప్లికేషన్ మనం ఇన్స్టాల్ చేసిన తర్వాత దీంట్లో మనకి డూప్లికేట్ కాంటాక్ట్స్ డిటెక్టర్ అని చెప్పేసి అని ఇలాగా నేమ్ బేస్డ్ గానా, నెంబర్ బేస్డ్ గానా, అలాగే ఎగ్జాక్ట్ నెంబర్, ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ క్రైటీరియాస్ బేస్ చేసుకొని మనం ఐడెంటిఫై చేసి డిలీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి డూప్లికేట్ రిమూవర్ నెంబర్ బేస్డ్ అని చెప్పేసి remove duplicates same number different names అని చెప్పేసి ఒకటి ఉంది. సో ఒకటే నెంబర్ ఉండేసి వేరు వేరు పేర్లతో అది సేవ్ చేయబడి ఉన్న కాంటాక్ట్స్ని ఇది స్కాన్ చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా ఫోన్లో 3900 కాంటాక్ట్లు ఉన్నాయి, అవన్నీ స్కాన్ చేయబడేసి అలాగా ఒకటే నెంబర్ వేరు వేరు పేర్లతో ఉన్నాయి ఐడెంటిఫై చేయబడేసి ఒక లిస్ట్ చూపించబడుతుంది. సో ఇక్కడ ప్రతి నెంబర్కి సంబంధించేసి కాంటాక్ట్ 0, కాంటాక్ట్ 1 ఇలాగా కనపడుతుంది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనకి డూప్లికేట్గా ఉన్న కాంటాక్ట్ని ఎదురుగా ఉన్న రీసైకిల్ బిన్ ట్యాప్ చేసేస్తే do you want to remove అని చెప్పేసి అంది ఎస్ అనే బటన్ ట్యాప్ చేస్తున్నాం. సో ఆటోమేటిక్గా అలా డూప్లికేట్ కాంటాక్ట్ అనేది రిమూవ్ అయింది. ఇలాగ మనం డూప్లికేట్ కాంటాక్ట్స్ని ఐడెంటిఫై చేసేసి రిమూవ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది.
Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ friends కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నాలజీ వీడియోస్ కోసం computerera.co.in అనే సైట్ని విజిట్ చేయగలరు.